వనస్థలిపురం వెంకటేశ్వరకాలనీలోని శ్రీ సంతోషిమాత దేవాలయం చైర్మన్ స్వరాజ్యలక్ష్మి ఔదార్యం చాటుకున్నారు. శ్రీనివాసపురంలోని న్యూ హోప్ ఫౌండేషన్ ఆశ్రమానికి నిత్యావసరాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నపిల్లలు దైవ స్వరూపులని, వారంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పారు. వీలైనప్పుడల్లా సేవా కార్యక్రమాలు చేస్తుంటానని తెలిపారు. కార్యక్రమంలోని గోశాల నిర్వాహకులు బాలాజీ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఇస్తున్నట్టు చేయండి.
ఏమని అది అది ఇవ్వండి మరి.
ఏదో ఒకటి చిన్నది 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 ఒకటి. రైట్, ఓకే.
రే రే అందరిని పరిచయం చేసుకోరా. ఏం పేరు అడుగు, నీ పేరు చెప్పు. ఏం క్లాస్ చదువుతున్నారు, నువ్వే చదువుతున్నావు? సరిగ్గా వంగు వంగి వంగునానా, ఇట్లా వంగి, అట్లా ఇవ్వకూడదు, వంగి వంగివురా. ఇట్లా ఇది ఇట్లా ఇవ్వాలి, ఇట్లా ఇవ్వాలి నాన్న, అట్లా ఇవ్వకూడదు. అది ఇంకా మేడం కూడా అమ్మా నమస్తే. పెద్దదివురా, పెద్దది అన్న. 10 రూపాయలు ఉన్నాయి, 5 రూపాయలు ఉన్నాయి. సరే మీరు చేంజ్ చేసుకోండి. డబల్ పెద్దది వచ్చింది ఒకటి, చిన్నది ఒకటి పెద్దది తీసుకోండి. సరిపోయినాయా? ఇంకా సరిపోయినాయా లేకపోతే? రే రే అందరిని పరిచయం చేసుకోరా. ఏం పేరు అడుగు, నీ పేరు చెప్పు. ఏం క్లాస్ చదువుతున్నారు, నువ్వే చదువుతున్నావు? సరిగ్గా వంగు వంగి వంగునానా, ఇట్లా వంగి, అట్లా ఇవ్వకూడదు, వంగి వంగివురా. ఇట్లా ఇది.